ఈ పాత్ర నా రక్తము వలనైన కొత్త నిబంధన. మీరు దీనిలోనిది తాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడి. మీరు శోధనలోకి ప్రవేశించకుండా మెలకువ కలిగి ప్రార్థన చేయుడి. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి నీ చిత్తమైతే తొలగించుము. అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక. లేవండి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలోకి ప్రవేశించకుండా మెలకువ కలిగి ప్రార్థన చేయుడి.
ఆ యేసును మాకప్పచెప్పాలి.
సరే.
ఇదిగో నీకు 30 వెండి నాణెములు తీసుకో.
ఎవరినైతే నేను ముద్దు పెట్టుకుంటానో ఆయనే యేసు. తీసుకో 30 వెండి నాణాలు. పదండి.
బోధకుడా, నీకు శుభము.
ఇతన్ని బంధించండి. బంధించండి, తీసుకురండి. చెప్పండి.
ఈయన క్రీస్తంట, దేవుని కుమారుడట.
నీవు క్రీస్తువా? నేను చెప్పినా మీరు నమ్మరు. నీవు దేవుని కుమారుడవా? మీరన్నట్టే. ఈ మనుష్యునిలో నాకు ఏ నేరమూ కనబడటలేదు. ఇతనిని శిక్షించి విడుదల చేస్తాను. తీసుకెళ్ళండి.